Hello guys, welcome back to my channel acoolteacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి నిన్న పూజ సందర్భంగా, తొలి ఏకాదశి సందర్భంగా చేసినటువంటి వీడియో అన్నమాట. అది మీతో షేర్ చేస్తున్నాను. మా పూజ అది ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి. ఇంకా ముందు రోజు మా టెర్రస్ గార్డెన్లో ఉన్నటువంటి గోరింటాకు చెట్టు నుంచి గోరింటాకుని కొమ్మలతో సహా తెచ్చుకుని కిందకు వచ్చిన తర్వాత నేను దాన్ని తీసుకోవడం జరిగిందండి. మా వారైతే ఆ గోరింటాకు కొమ్మల నుంచి గోరింటాకు తీయటంలో చాలా హెల్ప్ చేశారండి. నేను మా అమ్మాయి పెట్టుకుంటామనే ఉద్దేశంతో గోరింటాకుని చక్కగా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా చక్కటి పేస్ట్ లాగా ఉంటే ఏంటంటే మనం పెట్టుకునేటప్పుడు మనకి ఏవి అడ్డు రాకుండా ఉంటే ఈజీగా అయిపోతుంది పెట్టుకోవడం. ఇంక ఇది రెడీ అయిపోయిందండి. గ్రైండ్ చేసేటప్పుడు నేను lemon juice and curd add చేసుకున్నాను. అది గ్రైండ్ అవ్వడానికి వీలుగా రెండింటిని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసామంటే మనకి ఏమవుతుందంటే వాటర్ తోటి అది లిక్విడ్గా అయిపోయి మనం పెట్టుకున్నప్పుడు అది స్టే అయ్యి ఉండదు, జారిపోతూ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు సరిపడా కన్సిస్టెన్సీ వస్తుంది. గోరింటాకు పెట్టేసుకున్నాము, చక్కగా అది పండిపోయిందండి. కడుక్కునేమంటే కొంచెం కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకున్నాం అనమాట, బాగుంటుందని చెప్పేసి. నాది మా అమ్మాయిది ఈ విధంగా పండటం జరిగిందండి. మా టెర్రస్ గార్డెన్లో ఉన్న రెండు చెట్లు కూడా ఇలా అకేషన్స్కి పనికొస్తుందండి. చాలా బాగా పండుతుంది, ఆకు అయితే చాలా మంచిది. ఒక గంటకే ఈ విధంగా పండిందండి. ఇంకా ఎక్కువసేపు పెట్టుకోవచ్చు, కాకపోతే మిగతా పనులు అవ్వని ఉద్దేశంతో గంటకే వాష్ చేసేసుకోవడం జరిగింది. ఈ విధంగా పండిందండి. ఇంకా గోరింటాకుది అయిపోయింది. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం కూడా మనకు సాంప్రదాయం కదా, అది ఖచ్చితంగా ఫాలో చేస్తాము. నెల మొత్తంలో ఏదో ఒక రోజు పెట్టుకోవడం జరుగుతుంది. తర్వాత దేవుడి సామాను అన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని డ్రై చేసేసుకున్నాను. తర్వాత కుడుముల కోసం రైస్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని డ్రై చేసుకుని రవ్వ చేసేసుకున్నానండి. ఇది ఇంకా తొలి ఏకాదశి రోజు అంటే నిన్న అనమాట. క్లీనింగ్స్ అన్ని అయిపోయాక స్నానం అది చేసేసి ఇంకా నా వంటలన్నీ స్టార్ట్ చేస్తానండి. 4 స్టవ్ల మీద 4 రకాలు పెట్టేసుకున్నాను. పక్కన రవ్వ ఉడికించుకుంటున్నాను, పాలు మరగపెట్టుకున్నాను, సేమియా కోసం రెడీ చేసుకుంటున్నాను. అదేవిధంగా ముద్దపప్పు కోసం కుక్కర్ పెట్టేసారు. ఉడికిపోయిన తర్వాత సరిపడా సాల్ట్ వేసుకుని మెదుపుకుని పెట్టుకున్నానండి. అదేవిధంగా రసం కూడా పెట్టేసుకున్నాను. చక్కగా ఉడకబెట్టుకున్నటువంటి కుడుముల పిండిని ఈ విధంగా కుడుములాగా చేసేసుకుంటున్నాను అనమాట. సమానమైన సైజులో, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా ఈ సైజులో చేసుకుంటున్నానండి. ఇంకా అది స్టీమ్కి పెట్టేసి నేను వచ్చేసి రెడీ అయిపోయానండి. ఇంకా నా పూజని స్టార్ట్ చేసేసాను. దీపారాధన చేసుకుని తర్వాత చక్కగా కావాల్సినటువంటి నాకు ఇష్టమైనటువంటి అష్టోత్తరాలు స్తోత్రాలతోటి చక్కగా పూజ చేసుకుంటున్నాను అనమాట. ప్రశాంతంగా నైవేద్యాలు వంట ఇదంతా అయిపోతే ఏంటంటే మనము దేవుడి దగ్గర కాస్త సమయం గడపచ్చు అనమాట. చాలా చాలా ప్రశాంతంగా నిశ్చింతగా ఉంటుందండి దేవుడి దగ్గర మనము పూజ చేసుకుంటూ ఉన్నప్పుడు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను కొబ్బరికాయ అది కొట్టుకుని నైవేద్యాలు అవి సమర్పించిన తర్వాత ఇంకా మంగళహారతి ఇచ్చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని పనులు చేసుకున్న తర్వాత చక్కగా పూజ చేసుకుంటున్నప్పుడు మనసంతా అక్కడే నిలకడగా నిశ్చింతగా లగ్నమై ఉంటుందండి. చాలా ప్రశాంతంగా పూజ చేసుకుంటాము. ఇంకా మనల్ని కూడా ఎవరు డిస్టర్బ్ చేయరు కదా.
ఇంకా నా పూజని ఈ విధంగా నిర్విఘ్నంగా చక్కగా చేసుకోవడం జరిగిందండి. తర్వాత ఇంకా మా వారు, మా అమ్మాయి, మా అల్లుడు కూడా వాళ్ళ వాళ్ళ పూజల్ని చేసుకున్నారనమాట. తొలిఏకాదశి రోజు తొలి పూజలాగా అనిపిస్తుంది నాకు. పండుగలు ఇంకా వరుస పెట్టి మనకి కంటిన్యూషన్గా వస్తూనే ఉంటాయండి. తొలిఏకాదశి పండగ అవటంతో మన అందరికీ తెలిసిందే కదా. ఇంకా పూజ అది చక్కగా కంప్లీట్ అయిపోయిందండి. ఈ రోజు అసలు నేను ఏమేమి స్పెషల్స్ చేశాను ఏంటనేది మీకు షేర్ చేస్తానండి. ఆవిరికి ఉడికిన కుడుముల్ని బౌల్లోకి తీసేసి అరటికాయ బజ్జీ కూడా చేశానండి. ఈ రోజు నేను చేసింది సేమియా, కుడుములు, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, ముద్దపప్పు, అరటికాయ బజ్జీ అండ్ రసం అండి. ఇంకా ముద్దపప్పు కాంబినేషన్లో ఆవకాయ చాలా బాగుంటుంది కదా. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి డైరెక్ట్ లంచ్ చేసాం అనమాట, లైక్ బ్రంచ్ లాగా. ఈ విధంగా మా తొలిఏకాదశి పూజ చక్కగా కంప్లీట్ అయిందండి. తర్వాత కొన్ని పిక్చర్స్ తీసుకున్నాం అనమాట. ఇవే కదా మనకి మెమరీస్. ఇంకా ఆ పిక్చర్స్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి.